బెర్ముడా ట్రయాంగిల్ ఒక శతాబ్దంగా మనుషులను మింగేస్తున్న సముద్రభూతం. బెర్ముడా ట్రయాంగిల్ అనగానే గుర్తొచ్చేది విమానాలు మాయమవటం, నౌకలు కనిపించకుండా పోవటం, సైన్స్ చేతులెత్తేసిన స్థలం. ఇది మియామి, బెర్ముడా దీవి, ప్యూర్టోరికో మధ్య ఏర్పడే త్రిభుజాకార సముద్ర ప్రాంతం. ఇందులో జరిగిన ఘటనలు ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచాయి. ఇది నిజంగా మాయాజాలమా? ఆ రోజు డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం ఐదు torpedo bomber flights U S navy నుండి బయలుదేరాయి. ఫ్లైట్ నైన్టీన్ అని పిలువబడే ఈ గుంపు పశ్చిమ అట్లాంటిక్ మీద వెళ్ళింది, కానీ తిరిగి రాలేదు. చివరిగా అందిన సందేశం ఏంటంటే we are entering into white water, nothing seems right. వాటిని వెతికేందుకు పంపిన రెస్క్యూ విమానం కూడా మాయమైంది. కొన్ని ఆధారాల ప్రకారం ప్రాచీన కాలం నుంచే ఈ మాయాజాలం ఇక్కడ ఉంది. క్రిస్టోఫర్ కొలంబస్ తన డైరీలో కాంపస్ పనిచేయడం లేదని, ఆకాశంలో కొన్ని లైట్స్ కనిపిస్తున్నాయని రాశారు. మరి అప్పటి నుంచే ఇది ఒక మిస్టీరియస్ జోన్ గా మారిందా? పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో యుఎస్ఎస్ సైక్లోప్స్ మూడు వందల ఆరు మంది సిబ్బందితో గల్లంతైంది. ఏ ఆధారము ఇప్పటికీ లభించలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఫ్లైట్ డీసీ త్రీ క్యూబా నుంచి బయలుదేరిన ఈ విమానంలో ముప్పై రెండు మంది మాయమయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో స్టార్ టైగర్, స్టార్ ఏరియల్ అనే విమానాలు మినిమం క్లౌడ్ కవరేజ్ లో కనిపించకుండా పోయాయి. అలాగే పంతొమ్మిది వందల అరవై మూడులో ఎస్ఎస్ మెరైన్ అనే బాణాసంచాను తరలిస్తున్న ఒక పెద్ద షిప్ మాయమైంది. సముద్రం అడుగున ఉండే మీథేన్ గ్యాస్లు ఒక్కసారిగా పైకి వచ్చి షిప్లను నీళ్ళలోకి లాగేస్తున్నాయని శాస్త్రీయ వాదన ఉంది. అలాగే కొంతమంది పైలట్లు గోప్యమైన మేఘాల గురించి చెబుతారు. వాటిల్లో కాంపాస్ పనిచేయదు, రేడియో సిగ్నల్స్ మాయమవుతాయి. అలాగే గల్ఫ్ స్ట్రీమ్ ఎఫెక్ట్, ఇది ఒక అత్యంత వేగవంతమైన సముద్ర ప్రవాహం. ఆ ప్రవాహంలో ఏదైనా ఆబ్జెక్ట్ పడితే గంటల వ్యవధిలో మైళ్ళ దూరంలో మాయమవుతుంది. కానీ పైన చెప్పిన శాస్త్రీయ వాదనలు వంద శాతం ఖచ్చితంగా ఈ రహస్యాన్ని గుర్తించలేకపోయాయి. ఈ విషయం మీద వంద కంటే ఎక్కువ పుస్తకాలు వేశారు. హాలీవుడ్ లో సినిమాలు, వెబ్ సిరీస్లు ఈ థీమ్ తీసుకుని చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో చార్లెస్ బెల్టిజ్ అనే రచయిత తన పుస్తకంతో ఈ మిస్టరీని ప్రపంచం ముందుకు తీసుకువచ్చాడు. అయితే యుఎస్ నేవీ మాత్రం బెర్ముడా ట్రయాంగిల్లో ఎలాంటి స్పెషల్ డేంజర్ లేదని అంటోంది. ప్రతి సంవత్సరం వేల షిప్లు, ప్లేన్లు ఈ ప్రాంతం మీదుగా ప్రయాణిస్తూనే ఉంటాయి. కానీ కొన్ని మాత్రమే మాయమవుతుంటాయి. ఆ మాయల్ని శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తూనే ఉన్నారు. చివరికి చెప్పేది ఒకే విషయం, ఇది పూర్తిగా అర్థం కాని ప్రాంతం. నిజానికి బెర్ముడా ట్రయాంగిల్ మిస్టరీ మనం తెలుసుకోవాల్సిన ప్రపంచ రహస్యాల్లో ఒకటి మాత్రమే. ఇంతవరకు మనం చూసింది చాలా తక్కువ. ఇంకా ఎన్నో రహస్యాలు సముద్ర గర్భంలో నిద్రిస్తున్నాయి. ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటి? ఇది శాస్త్రవేత్తలే అర్థం చేసుకోలేని సహజ ప్రకృతి గొప్పతనమా, లేక మానవ జ్ఞానానికి అందని మాయశక్తుల ప్రభావమా? మీ కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మిస్టరీలు మీ ముందుకు తీసుకొస్తూ ఉండేందుకు mohit media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.